పెద్ద చేయండి మేడం.
పెద్దదైతే ఆరుతే మబ్బులు ఎడుతుంది కదా అందుకని.
చాలు.
లక్ష్మీ చేస్తుంది
అసలు
లక్ష్మి
అలా చేయాలండి.
అలా కాదు.
వద్దా?
ఆలోచించు, వారం రోజులు ఆరిపోవాలి మనకి, అంత అయితే ఆరదు.
ఆరిపోద్దండి, ఆరిపోద్ది మేడం.
అవును, ఉండాలి అప్పుడు లేకపోతే
అవును ఇలా వేసే
అలాగే ఉండాలి, అలాగే వేయాలి.
చిన్న కడుతుంది.
పెట్టి కొట్టు కలసకట్టి కలసకట్టి ఇలాగను
వేసేయండి. పేడ తెచ్చి వేసారా ఇందులోని?
మీ ఇద్దరు చేసేయండి.
నేను ఇందులో చెప్తాను. ఉందంత పట్టుకొచ్చి
దగ్గరికి దగ్గరికి ఎట్టు
అందులో ఉడుకునేది
దగ్గరికి ఇలాగ. ఆహా అంత తేబకు లక్ష్మి, ఆరత్తేజ చిన్నగా అయితే త్వరగా ఆరిపోతాయి.
పర్లేదు మేడం, ఆరిపోతాయి.
గాలికి పారిపోతాయి.
అంత పెద్దదైతే ఆరదు ముద్ద. నీ చెయ్యి పెద్దదైతే ఇది వచ్చానని
లక్ష్మి ఒకసారి నీకు అక్కడ పోయా ఏట్రా డైరెక్టర్ పని అవనెత్తలేదు.
ఆహా, మరి ఏటో
అటు అటు నుంచి వేసిరా, అటు నుంచి వేసిరా.
చాలు, పైన దిద్దుగానే.
వరకు ఇలా వరకు చేస్తానంటే వద్దాను.
అక్కడి నుంచి ఇలా తీసుకురా.
బాగా చాలా అయిందే.
ఎవరెక్కడ నెల రోజుల నుంచి వర్క్ వెళ్ళలేదు మీరు. ఈ పసాలు అది ఇస్తారు చూడండి రా, ఆడిది మొగుడునని ఇవాళ మొత్తం నెలకు సరిపడగా చేయించేసింది ఆవిడ, మామూలుగా కాకుండా అది. చేయండి, ఎండ దాడికి తట్టుకోలేక
అందుకే సూర్యుని పర్మిషన్
దేవుడు ఇవాళ కరుణించాడు మనల్ని కూడా.
అడిగి తీసుకొని వచ్చేది.
నువ్వు రావడం సూర్యుడు కరుణించకపోతే ఇంకా ఇంకెందుకు?
ఇక్కడ పెట్టేసి
అనబాకు రాదా మన గంజి
రావాలి, వేయలేదు రండి రండి.
ఏమవుతుంది మేడం?
2 రోజులు ఆరితే పైకి లాగేచ్చాయి.
పిడక పోదండి, ఆడితే పోదు.
ఎలా నువ్వు బరకం లాగమన్నా రత్నం మరి ఎలాగా ఏది
ఇలాగేను అక్కడెక్కడ వాయింది పక్కన ఎక్కడ లాగుతా
చెప్పు మరి.
అమ్మయ్యా
రాజుగారి పిఎం రైస్ బాగానే వచ్చింది మేడం.
వచ్చిందా?
చేయరా పెట్టాను చలి.
అన్ని నాలుగైదు రకాలు కనపడుతుంది, ఇంకేం కనపడతాయి మేడం? అందులో నాలుగు రకాలు కనపడుతుంది.
నాలుగు నాలుగు అయ్యే చల్లారు, ఇంక ఎక్కువ చల్లలేదు.
4-5 రకాలు అయ్యి.
చాలు చూపించుకోవడానికి అది చాలు. అదొకటి కొంచెం భార్గవ దగ్గరికి వెళ్ళు తేజ.
లేదు, 5 ఎకరాలు చెల్లించేద్దాం. ఎందుకు పట్ల పుట్టు
వేయండి వేయండి.
5 అన్నాయి.
సండే వస్తారు మేడం మీరు అయితేనే.
ఇవాళ తారీఖు ఇవాళ 8దా?
మేడం గారు 2-3 రోజులు మళ్ళీ శ్రీనుబాబు,
వస్తాను.
చెప్పు.
శ్రీనుబాబు, ఇది ఆవిడ ఫోన్ చేసాడల్లా వచ్చి మనం అదేదో చెయ్యాలంట.
ఏటమ్మా చేయాలి?
తిరగేయాలి.
అది తిరగేలా
నీ డ్యూటీ నా డ్యూటీ ఏది?
పొరపాటును కూడా ఎండలో పెట్టొద్దు శ్రీను.
నీ డ్యూటీ నా డ్యూటీ ఏది చెప్పు.
ఇద్దరిదేనంట.
ఏ నీ ఊరు అయిసేరుకున్నావు
ఏ అయితే ఆవిడ అడుగు, నన్ను అడిగితే పెట్టి ఆవిడ ఎదుర్కొంటుంది కదా.
ఏ ఎవరిది కాదు, ఇది నా ఓన్ ఫీల్డ్ కాబట్టి అభిమానం ఉంటే చేయండి వచ్చి, లేకపోతే
దా రవిడే
మేడం అంతనే కదండి, ఇంత రంగంలో దిగేవండి.
మానేయండి. అది
దెబ్బలా ఇది లాగకుండా
ఆగా
కంగారు అయితే.
ఇంత అన్ని వేసుకొని చేసుకొని కింద వదిలేస్తావా ఏంటి?
వద్దురే ఇంకొచ్చేసారు.